పామిడి పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి మాల దీక్ష చేపట్టినటువంటి యువజన సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఉదయం నుంచే హోమం అలాగే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి విషయాలను మనకు తెలియజెప్పడానికి యువజన సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీనివాసులు గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాసవి మాల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
గత 25 సంవత్సరాల నుంచి పామిడిలో వాసవి మాల దీక్ష అనేది లేదు. గత 25 సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు వాసవి యువజన సంఘం ఏర్పడిన తర్వాత వాసవి సేవా సమితి, ప్రభుత్వ దీక్షా సమితి ఇవన్నీ ఏర్పడి గత 3 నెలల నుంచి ఏర్పడినాయి. అప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము.
స్వామి, 25 సంవత్సరాల తర్వాత తిరిగి మాల పునఃప్రారంభించడానికి గల కారణం ఏంటి?
ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా మెరుగుపడాలని చెప్పి మేము ముందుకెళ్తున్నాము మా సంఘం తరఫున. అందుకు మేము
ఆర్యవైశ్య యువజన సంఘం కార్యదర్శి లోకేష్ కుమార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. యువజన సంఘం పాత్ర ఈ వాసవి మాలలో ఎందుందంటారు?
100% ఉందనే చెప్తానండి. వాసవి దీక్ష సమితి ఏర్పడడానికి, వాసవి యువజన సంఘం ఏర్పడడానికి 3 నెలలు గ్యాప్ ఉంది. యువజన సంఘం ఏర్పాటు చేసినాక మేము కూడా ఒక దైవిక భావంలో మనము వెళ్ళాలని చెప్పేసి అందరూ యువజన సంఘం అంతా ఏర్పాటు చేసుకుని దీక్షలు వేయాలని మొదలుపెట్టామండి. ఈ సంవత్సరం మొదలుపెట్టాము. 25 ఇయర్స్ దాకా, 25 ఇయర్స్ కిందట వేసేవాళ్ళు. యువజన సంఘం సరిగా లేక ఇంతకుముందు యువజన సంఘం ఇంతకుముందు లేక ఇప్పుడు యువజన సంఘం కొత్తగా ఏర్పడి దీక్షామాలలు వేసి మన అమ్మవారి హిందుత్వం గురించి, హిందూ తత్వం గురించి ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేమంతా దీక్షలు పూనుకున్నాము. ఈ యువజన సంఘం ఏర్పాటు చేసిన తర్వాతనే ఇది జరగాలని చెప్పేసి ఈ గ్రాండ్గా చేయాలని చెప్పేసి ఒక 220 కుటుంబాలు పామిడిలో ఉన్నాయి. అందులో ఒక 25% తెలిసి వేసి ఒక 220 మెంబర్స్ వాళ్ళంతా విని అందరూ మాలలు ధరించి అమ్మవారికి 102 గోత్రాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ 102 గోత్రాల వాళ్ళు మాలధారణ చేయాలని మా ముఖ్య ఉద్దేశం.
మాల ధరించిన వాళ్ళు అంటే యువజన సంఘం అంటే ఉన్నారు, అంటే ఎంతమంది యువత ఈ మాల ధరించారు?
మేము యువజన సంఘము 65 మంది ఫస్ట్ ఏర్పడ్డామండి. అందులో 54 మంది వేశారు. మిగతా వాళ్ళు అనుకూలం లేకపోవడం, ఇంకోటి ఇంకోటి కారణాలు, ఇంట్లో ఏదో సమస్యలతో వేయలేకపోయారు. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కూడా వేస్తారు.
50%. ఒక యువకునిగా మీరు యువతకి ఇచ్చే సందేశం ఏంటి ఆధ్యాత్మికంగా?
ఆధ్యాత్మికంగా యువతకు సందేశం ఏమంటే, కోపతాపాలు, ఆవేశాలు ఆలోచనలు అదుపులో ఉంచుకొని దైవిక భావంగా అందరూ ముందుకు వెళ్ళాలి. హిందుత్వాన్ని గొప్పగా చూపించాలి. మన అమ్మవారి విశిష్టతను ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము దీక్షలు తీసుకున్నాము.
దీక్షా సమితి ప్రెసిడెంట్ గారు.
ఈ దీక్షలు ఇట్లే కంటిన్యూ చేయాలి.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. మేము దాదాపు 2002లో మాలాధారణ ఎండ్ అయింది. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నిలిపివేయడం అనేది. ఇప్పుడు దాదాపు లాస్ట్ దసరా తర్వాత యువజన సంఘం ఏర్పాటైంది. యువజన సంఘం ఏర్పాటైన నెల రోజులకే అందరూ ఏకకంఠంతో మాలాధారణ ధరించడం అనేది. దాదాపు పామిడి గ్రామంలో 54 మంది మాలాధారణ ధరించడం గర్వించదగ్గ విషయం. మా ఊర్లో దాదాపు ఉండేదే 200 ఇల్లు. ఇందుకు గాను 54 మంది అంటే దాదాపు 25% మాలాధారణ ధరించారు. ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. కానీ మేము ఇది ఇలాగే కొనసాగించాలని మేము అనుకుంటున్నాము. నిర్విఘ్నరామంగా జరగాలని. జై వాసవి, జై జై వాసవి. ఈ రోజు సాయంత్రము అమ్మవారి గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం జరిగిన తర్వాత అందరికీ అల్పాహారం విందు ఏర్పాటు చేయడం అనేది ఊరందరికీ అందరూ పాల్గొని గ్రామోత్సవాన్ని విజయవంతంగా జరిపించాలని కోరుతున్నాము.
ఇంకా ముందు ముందు కూడా ఈ వాసవి దీక్ష తీసుకోవాలని ఆరవేశ్వరులందుకు విన్నపం చేయడం జరిగినది. అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై వాసవి.